Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. సత్సంగ నిధి నుండి నేను వినిపిస్తున్న కథలు మీరు ఎంతగానో వింటూ మీ యొక్క విశేషమైన స్పందనని నాకు అందిస్తున్నారు. ముందుగా మీకు కృతజ్ఞతలు, హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు కూడా సత్సంగ నిధి శీర్షికన మరొక అద్భుతమైన కథను మీకు అందించబోతున్నాను. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. హృదయంలో రాముణ్ణి చూపించిన రంగన్న బాబు గారి చరిత్ర ఏమిటి? ఆశ్చర్యంగా ఉంది కదా? అవునండి, మనకి తెలిసినంత వరకు రాముణ్ణి హృదయంలో చూపించింది ఓన్లీ ఆంజనేయుడు మాత్రమే. నాకైతే ఇంతవరకు తెలియదు, ఓన్లీ ఆంజనేయుడు మాత్రమే గుండె చీల్చి రాముణ్ణి చూపించాడు అన్నది అందరికీ తెలుసు. కానీ ఈ రంగన్న బాబు గారు ఎవరు, ఆయన హృదయంలో రాముణ్ణి ఎలా చూపించాడు అనేది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎవరు ఈ రంగన్న బాబు గారు, వీరి యొక్క చరిత్ర ఏమిటి, అందరం కలిసి తెలుసుకుందాం. రంగన్న బాబు గారు ఆంధ్రదేశంలో గుంటూరులో ఉండేవారు. వీరికి గురువులు లేరు, అలానే శిష్యులు అనేవారు కూడా ఎవరూ లేరు. ఆయనకి ఒక ఆశ్రమము లేదు, సమాధి మందిరము లేదు. ఆయన నిరంతరము రామనామం జపిస్తూనే ఉండేవారు. అదే ఆయనకు తపస్సు అయి శ్రీరామ సాక్షాత్కారం కలిగింది. అలానే రాముడు ఎన్నోసార్లు ఆయన మనోనేత్రానికి కనిపించి మాట్లాడుతూ ఉండేవారు. ఆయన ఏమీ చదువుకోలేదు. ఆయన కావడితో నీరు పోసి ఆ వచ్చిన డబ్బుల్లో తినడానికి అవసరమైనంత ఉంచుకుని మిగిలిన డబ్బు దానం చేసేవారు. ఒకసారి రంగన్న బాబు గారి దగ్గరకు ఒక ఇంజనీరు వచ్చి, నేను ఒక పెద్ద ఫ్యాక్టరీలో ఉద్యోగం చేస్తున్నాను. నేను పనిచేసే విభాగంలో పెద్ద యంత్రం ఒకటి పాడైపోయింది. ఎంత ప్రయత్నం చేసినా ఆ యంత్రం పనిచేయడం లేదు. మీరు ఏమైనా సహాయం చేయగలరా అని అడిగారు. అప్పుడు రంగన్న బాబు గారు రాముడిని అడిగి చూస్తానని కళ్ళు మూసుకున్నారు. కాసేపు అయ్యాక కళ్ళు తెరిచి, రాముడు అక్కడ మెషిన్లో గవర్నర్ అనే విభాగంలో ఏదో గోలీ ఇరుక్కుందట, అది తీసేస్తే సరిపోతుంది అని చెప్పమన్నాడు అని చెప్పాడు. వెంటనే ఆ ఇంజనీరు ఫ్యాక్టరీ వాళ్ళకు ఫోన్ చేసి ఆ విషయం చెప్పాడు. వాళ్ళు గవర్నరు అనే విభాగం తెరిచి చూస్తే అక్కడ గోలీ ఉంది. దానిని తీసివేసిన వెంటనే మిషన్ పనిచేయడం ప్రారంభం అయింది. ఇది ఎక్కిరాల వేదవ్యాస గారు బాబుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన. అలా లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైనా డబ్బు ఇచ్చినా బట్టలు ఇచ్చినా తీసుకునేవారు కారు. ఆ డబ్బును ఏదైనా మంచి కార్యాలు చేయడానికి ఉపయోగించండి అని చెప్పేవారు. ఒకసారి విశాఖపట్నం నుండి ఒక ఆమె వచ్చింది. ఆమె చాలా ధనవంతురాలు. ఆమెకు పెద్ద జబ్బు చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. డాక్టరు పరీక్ష చేసి శస్త్రచికిత్స చేయాలని చెప్పారు. ఆమె స్వామివారి దగ్గరికి వచ్చి తన బాధ చెప్పుకున్నారు. అప్పుడు బాబుగారు కళ్ళు మూసుకుని రాములు వారు మిమ్మల్ని రక్షిస్తామన్నారు అని చెప్పి చేతులు గాలిలోకి పెట్టారు. పెట్టగానే చలికాలంలో చేతిలోకి ఒక పెద్ద మామిడి పండు వచ్చింది. ఆ మామిడి పండు మొత్తం మీరే తినండి, ఇది రాముల వారి ప్రసాదం, మీకు తగ్గిపోతుంది అని చెప్పి ఆ మామిడి పండు ఆమెకిచ్చారు. ఆమె ఆ పండు తిని 2 రోజుల తర్వాత మళ్ళీ ఆసుపత్రికి వెళితే డాక్టర్లు పరీక్షలు చేసి శస్త్రచికిత్స అవసరం లేదని చెప్పారు. ఆ తరువాత ఆమె బాబుగారి దగ్గరకు వచ్చి 1,00,000 రూపాయలు ఇవ్వబోయారు. బాబుగారు నాకు వద్దు, కావాలంటే ఆ ప్రక్కన అనాథాశ్రమంలో ఇవ్వమని చెప్పారు. ఒకరోజు బాబుగారు గుంటూరులో పప్పుల వీధిలో ఒక షాపులో ఏదో కొనుక్కున్నారు. ఆ రోజు వారి వ్యాపారం అద్భుతంగా జరిగింది. ఆ రోజు నుండి ఆ షాపుల వాళ్ళు రంగన్న బాబుగారికి ప్రతిరోజు ఏదో ఒకటి ఇచ్చేవారు. బాబుగారు దేవాలయాలు అన్నీ దర్శనం చేసుకుని అక్కడ ఉన్న పిల్లలందరికీ అవి పంచిపెట్టేవారు. ఒకసారి ఎక్కిరాల భరద్వాజ మాస్టారు తన బంధువుతో కలిసి బాబుగారి దగ్గరకు వెళ్ళారు. వీళ్ళు వెళ్ళి ముందు వరుసలో కూర్చున్నారు. బాబుగారు అందరితో మాట్లాడుతూ మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కళ్ళు మూసుకుని దివ్యానందంతో బాబు ఇప్పుడు వైకుంఠంలో రాముల వారికి అభ్యంగ స్నానం చేయిస్తున్నారు అని చెప్పేవారు. మరల కొంచెం సేపటి తర్వాత కళ్ళు మూసుకుని ఇప్పుడు రాముల వారికి నివేదన జరుగుతుంది అని చెప్పి చేతులు గాలిలో పెట్టారు. అప్పుడు చేతిలోకి వెండి పళ్ళెం నిండుగా పండ్లు వచ్చాయి. అందులోని పండ్లు ఒకటి భరద్వాజ మాస్టర్కి, ఒకటి వారి బంధువుకి కూడా ఇచ్చారు. ఆ పండు చూడడానికి బ్యాడ్మింటన్ బాల్లా ఉంది. పసుపు రంగులో ఉండి పైన పీచులా ఉంది. దాన్ని తోలు తీస్తే లోపల వెలగపండు గుజ్జులా ఉంది. తింటే సీతాఫలంలా ఉంది. దానిని చూసిన వాళ్ళు ఆశ్చర్యపోయి, ఇదేమి పండు స్వామి, మేము ఎప్పుడూ ఇలాంటి దానిని చూడలేదు అని అడిగారు. దీనిని శ్రీరామ కరుణామృత ఫలం అంటారు. ఇది ఇక్కడ దొరకదు, వైకుంఠంలో దొరుకుతుంది అని చెప్పారు. విష్ణుమూర్తి అనే ఒక అతని కొడుకు 6 సంవత్సరాలు ఉంటాయి. ఒకసారి ఆయన కొడుక్కి 20 రోజులు అయినా జ్వరం తగ్గలేదు. డాక్టర్లు ప్రాణాపాయం అని చెప్పారు. వారు అప్పుడు రంగన్న బాబు గారికి ఫోన్ చేశారు. అప్పుడు బాబుగారు, రాముడు ఈరోజు రాత్రి డాక్టర్ను పంపిస్తానన్నారు, ఏమీ పర్వాలేదు, భయపడవద్దు, ఈరోజు రాత్రికి తగ్గిపోతుంది అని చెప్పారు.
వాళ్ళు డాక్టర్ కోసం ఎదురు చూస్తున్నారు. రాత్రి ఆ పిల్లవాడు మంచం దగ్గరే కుర్చీ వేసుకుని తల్లి తండ్రి ఇద్దరు కూర్చున్నారు. సరిగ్గా రాత్రి 11 గంటలు అయ్యేసరికి ఆ పిల్లవాడు లేచి, అమ్మా, నా నోట్లో నీళ్లు పోశారు, నా ఒంటి నిండా విభూది రాశారు అని చెప్పాడు. వీళ్ళు పిల్లవాడికి జ్వరం ఎక్కువైపోయి అలా భ్రమపడుతున్నాడు అని అనుకుని ఎవరు అని అడిగితే, అదిగోనమ్మా ఆయన వెళ్ళిపోతున్నాడు, ఆయనకు పెద్ద తోక కూడా ఉంది అని చెప్పాడు. సరిగ్గా ఆ సంఘటన జరిగిన ఒక గంటకే జ్వరం తగ్గిపోయింది. ఒకసారి ఒక అతను బాబుగారి అనుమతి లేకుండా ఒక ఫోటో తీశారు. కానీ ఆ ఫోటోలో ఏమీ పడలేదు. తర్వాత ఆ వ్యక్తి తిరిగి వచ్చి బాబుగారిని ఫోటో తీయడానికి అనుమతి కోరాడు. సరే బాబు తీసుకో, రాములు వారిని అడిగాను, ఫోటో తీసుకోమన్నారు, తీసుకోండి అని చెప్పారు. మనం ఇప్పుడు చూస్తున్న ఫోటో అదే. ఆయన ఎప్పుడూ నుదుటికి, చేతులకి, హృదయానికి నామాలు పెట్టుకుని ఉండేవారు. తర్వాత ఫోటో తీసిన ఆయన ఫోటో తీయడానికి కూడా రాములు వారి అనుమతి కావాలా అని అడిగితే, అవును, మనం చేసే ప్రతి పనికి భగవంతుని అనుమతి కావాలి అని చెప్పారు. ఇంటికి వెళ్ళి ఫోటో కడిగినప్పుడు హృదయానికి ఉన్న నామం మధ్య గీతలో గీతకు బదులుగా కోదండరామ స్వామి ఆకారం లీలగా కనిపించింది. రాములు వారు బాణం పట్టుకున్నట్లు, కిరీటం, పంచే అన్నీ కనిపిస్తాయి. ఆయన మహాసమాధి తర్వాత గుంటూరులో ఏటి అగ్రహారం 3వ లైన్లో కనకమ్మ గారి ఆశ్రమంలో చిన్న స్మారకం కట్టి అక్కడే పూజలు చేస్తున్నారు. అద్భుతమైన కథ. నిజంగా రామభక్తులు పరవశించేవాళ్ళు ఇంకా ఎందరున్నారో అని అనిపిస్తోంది. అయితే ఆంజనేయుడి తర్వాత అంత భక్తి సంపన్నుడు కనుకే ఆయన రాముణ్ణి హృదయంలో చూపించగలిగాడు. ఏది ఏమైనా ఒక అద్భుతమైన భక్తుణ్ణి మనకు పరిచయం చేసిన శ్రీ యలవర్తి శేఖరరాజు గారికి మన మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.